హాయ్ అండి, welcome to YUMMY FOOD RECIPES. ఈరోజు రెసిపీ వచ్చేసి కండవాలు గోంగూర కర్రీ. చాలా టేస్టీగా, చాలా యమ్మీ యమ్మీగా, స్పైసీగా, టేస్టీగా ఉంటుంది. ఈ కండవాల్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా
ఈ కండవాల్ని ముక్కలు ముక్కల కింద కూడా చేసి కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ఇలా కండవాయిని ఈ విధంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే 2 కట్టలు గోంగూరని తీసుకున్నాను. ఇది నీట్గా వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకున్నాక క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరనంతా యాడ్ చేసేసుకోవాలి. ఇలా గోంగూర మొత్తం యాడ్ చేసేసుకుని ఒక్కసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. గోంగూర అంతా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా గోంగూర అంతా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
కర్రీ ప్రాసెస్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని మరో బాండి పెట్టుకోవాలి. మరో బాండి పెట్టుకుని బాండి హీట్ అయిన తర్వాత కర్రీకి తగ్గట్టు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మగ్గేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద టమాటోని కట్ చేసుకుని ముక్కలుగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్న తర్వాత టమాటో కూడా బాగా మగ్గాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న కండవాల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కండవాలన్నీ యాడ్ చేసేసుకున్నాక ఒక్కసారి బాగా కలిసేటట్టు కండవాల్ని బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు, కారం, మసాలా అన్నీ బాగా పట్టేటట్టు కండవాల్ని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, కండవాలు యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేయలేదు. కండవాల్లోంచి వాటర్ రిలీజ్ అయ్యింది. ఇలా వాటర్ బాగా రిలీజ్ అయిన తర్వాత ఇదంతా బాగా ఎగిరిపోవాలి. ఈ కర్రీ అంతా బాగా ఎగిరి కండవాల్లోంచి రిలీజ్ అయిన వాటర్ అంతా బాగా ఎగిరాలి. ఇదంతా ఎగిరడం వల్ల కర్రీ బాగా టేస్టీగా ఉంటుంది. ఈ వాటర్ అంతా ఎగిరేలోపు గోంగూరని మగ్గించి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఈలోపు గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని ఉడికించి పెట్టుకున్న గోంగూరనంతా యాడ్ చేసుకుని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, కండవాల్లో ఉన్న వాటర్ అంతా బాగా ఎగిరింది. చూడండి, ఈ విధంగా కండవాల్లో ఉన్నంత వాటర్ అంతా ఎగిరిన తర్వాత ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా. ఈ విధంగా ఉన్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరని కూడా యాడ్ చేసేసుకోవాలి. గోంగూరని అంతా యాడ్ చేసేసుకున్నాక కండవాలకి కలిసేటట్టు బాగా కర్రీ అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఈ
ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకున్నాక ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. కర్రీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకుని కర్రీ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అడుగు అనేది పట్టకుండా ఒక్కసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులో ఉప్పు కారం తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. గోంగూర పులుపు కాబట్టి కొద్దిగా ఉప్పు ఎక్కువగానే పడుతుంది. 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేటట్టు కర్రీ అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, కర్రీ అనేది అడుగు పట్టకుండా ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కర్రీ బాగా ఈ విధంగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చివరిలో కొద్దిగా ఉప్పు కారం యాడ్ చేసాం కాబట్టి పచ్చివాసన అనేది పోయేంత వరకు మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద కుక్ చేసుకుంటే సరిపోతుంది. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, కర్రీ అంతా బాగా దగ్గర పడింది. ఈ విధంగా ఒక్కసారి కర్రీని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కర్రీ అంత దగ్గర పడిన తర్వాత చివరిలో గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అంతా యాడ్ చేసుకుని కర్రీ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చివరిలో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర అంతా యాడ్ చేసుకున్నాక ఒక్కసారి కర్రీ అంతా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, నోరూరించే కండవాలు గోంగూర కర్రీ రెడీ. ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యమ్మీ యమ్మీ కండవాలు గోంగూర కర్రీ రెడీ.